ఇంకో పేరు పెట్టారు ఆ టైంలో. ఇందిరాగాంధీ అనుకుంటే ఏ ముఖ్యమంత్రి పనిచేసేవాడు కాదు ఆ రోజులు. పూర్వం సామెత ఉండేది, పులి కొట్టడం అయ్యి బతకడమా. ఇందిరాగాంధీ కొడితే మళ్ళీ ముఖ్యమంత్రి ఆవిడ ప్రశ్నే లేదు. అలాంటి ఇందిరాగాంధీ మెజార్టీ లేకపోయినా ఎన్టీ రామారావు దింపేసింది. అప్పుడు గవర్నర్ రామ్లాల్ అతను సంతకం పెట్టించింది. అప్పుడు ఎన్టీ రామారావు గారు ప్రజల్లోకి వెళ్ళిపోయారు. ఈ లోపున రామారావు గారు దించేశారు. ఇక్కడ ఉండకూడదని చెప్పి మేము అందరం ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీ వెళ్తే అక్కడ ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టరు ఏం చేస్తుందో అని భయంతో మళ్ళీ ఏం చేశారంటే ఢిల్లీ నుంచి మమ్మల్ని కర్ణాటక మార్చారు. కర్ణాటకలో అక్కడ ఉన్నాం. ఈ లోపల ఎన్టీ రామారావు గారు జనాల్లోకి వెళ్ళిపోయారు. జనాలమ్మ ఆ రోజుని పిల్లలకు తెలియదు కానీ పెద్దలకు తెలుసు. ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ జనాలు కాదు, భారతదేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరూ కూడా తిరగబడ్డారండి, తిరుగుబాటు చేశారు, పెద్ద ఉద్యమం. ఎన్టీ రామారావు గారిని అక్టోబర్ 16వ తారీఖున దించేసింది ఇందిరాగాంధీ. అక్టోబర్ 16వ తారీఖున దించేస్తే ఆగస్టు 16వ తారీఖు దించేసింది. మళ్ళీ ఎన్టీ రామారావు గారు జనం తాలూకు ప్రపంచం చూసి భయపడిపోయి, ఇందిరాగాంధీ భయపడిపోయి, నాయనా నీ కుర్చీలు తీసుకోరా నాయనా ఇచ్చేసింది. That is NT Rama Rao. నేను ఎందుకు చెప్తాను ఈ విషయం, ఆగస్టు 16వ తేదీ దించేస్తే సెప్టెంబర్ 16వ తారీఖు కుర్చీలు కూర్చున్నాడు మహానుభావుడు. ఒక్క నెలలో భారతదేశ చరిత్రలో ఇందిరాగాంధీ కొట్టడం, ముఖ్యమంత్రి అవడం ఎక్కడ జరగలేదు, ఒక ఎన్టీ రామారావుకే జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అయితే చాలామందికి తెలియదు ఈ విషయం, ఈ తరం వారికి అసలు తెలియదు. ఇంకా మాలో కొంత బతుకున్నాం కాబట్టి అప్పుడు చెప్తున్నాం, మీ అన్నాలు బతుకుతాం. ఇంకా మన తర్వాత కూడా రాబోయే తరం వారికి ఎన్టీ రామారావు గురించి తెలియాలి, రామారావు గారి తాలూకు నాయకత్వం గురించి తెలియాలి, అతని విశ్వరూపం గురించి తెలియాలి. అప్పుడు ఉపేంద్ర గారి పుస్తకం రాశారు. ఈ పుస్తకం లేకపోతే నేను చెప్పినాను ఎవరు నమ్మడు. ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, అయ్యాను గారు డబ్బా కొట్టుకుంటారు అనుకుంటారు మీరు, రామారావు గారి గురించి వీడికేం తెలుసురా అంటారు. నేను చెప్పినవన్నీ ఉపేంద్ర గారు దీంట్లో రాశారండి.
దీంట్లో 125వ పేజీలో ఉంది అతను రాసింది. ఇది ఒక సాక్ష్యం, ఈ పుస్తకం ఒక సాక్ష్యం. రాబోయే తరం వాళ్ళకి సాక్ష్యాలు ఉంటారు కదా. పూర్వం పెద్దల మాట మీద నమ్మకం ఉండేది, ఇప్పుడు సాక్ష్యాలు లేకపోతే ఎవరు నమ్మట్లే. ఇది ఒక సాక్ష్యం. ఇది నా జీవితంలో మర్చిపోని రోజు. ఎందుకంటే మహానుభావుడికి ఏదో ఉడత సాయం చేశాను కదా, ఇక నా జీవితానికి ఎంతకంటే నాకు ఏం కావాలి చెప్పండి, నాకు ఏం కావాలి చెప్పండి. ఇటువంటి సంఘటనలు అండి ఆయన రాశారు. ఏమని రాశారంటే, దాదాపు సంతకాల సంఖ్య దాటిన తర్వాత విశాఖ జిల్లా నుంచి అయ్యన్న పాత్రుడు గారిని పిలిపించారు. ఆయన వారితో వారించి సంతకం పెట్టడాన్ని నిరాకరించారు. మా ఇంటికి వచ్చారు. మొదట నేను ఆయన మాటను నమ్మకపోయాను, నమ్మలేదు.